ప్రముఖ కొరియోగ్రాఫర్ raghava lawrence హీరోగా నటించిన kanchana సిరీస్ సినిమాలకి మంచి క్రేజ్ ఉంది. ఈ క్రమంలో గతంలో లారెన్స్ తీసిన kanchana వన్, టూ, త్రీ తదితర సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. దీంతో ఈ సిరీస్ ని వదలడం లేదు లారెన్స్. దెయ్యాలతో ఆటాడుకుంటున్నాడు. ప్రస్తుతం kanchana 4 సినిమా హైదరాబాద్ పరిసర ప్రాంతంలో జరుపుకుంటుంది. అయితే ఈ సినిమాలోని ఓ కామిక్ పాత్ర కోసం Bollywood special song specialist hot beauty Nora Fatehi తీసుకున్నట్లు సమాచారం. ఈ మధ్య nora fatehi టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా స్పెషల్ సాంగ్స్ తో పాటు ఏదైనా మంచి సినిమా ఆఫర్ వచ్చినా సరే వెంటనే ఓకే చెబుతుంది. ప్రస్తుతం nora fatehi kanchana four shooting sets లో జాయిన్ అయినట్లు తెలుస్తుంది. ఈ సినిమాలో nora fatehi స్పెషల్ సాంగ్ చేస్తుందా లేక కామిక్ రోల్ లో కనిపిస్తుందా అనేది తెలియాల్సి ఉంది. ఈ విషయం ఇలా ఉండగా నటి nora fatehi హిందీలో దిల్బార్ అనే సాంగ్ రీమేక్ లో నటించి ఒక్కసారిగా పాపులర్ అయింది. బాహుబలి సినిమాలోని మనోహరి సాంగ్ తో కెరీర్ మలుపు తిరిగింది. ఆ తర్వాత వరుస ఆఫర్లు దక్కించుకుంటూ దూసుకుపోతుంది. అయితే ఇటీవలే తెలుగులో ప్రముఖ హీరో వరుణ్ తేజ్ హీరోగా నటించిన మట్కా సినిమాలో నటించింది. కానీ ఈ సినిమా డిజాస్టర్ గా నిలిచింది. దీంతో నోరాకి పెద్దగా గుర్తింపు రాలేదు. కానీ ఆఫర్లు మాత్రం బాగానే వరిస్తున్నాయి.